Hello YT family, very good morning and welcome to another day in my life. ఈ రోజు మీరు చూస్తున్న వ్లాగ్ వచ్చేసరికి మా కాకినాడ ప్రయాణానికి అన్ని ప్రిపరేషన్స్ అయితే చేసుకోబోతున్నాను అనమాట. లాస్ట్ వ్లాగ్లో ఆల్రెడీ చెప్పాం కదా, అసలు టికెట్స్ అనేవి బుక్ అవుతాయో లేదో మంచి టెన్షన్లో ఉన్నామని. మొత్తం మీద తత్కాల్కి అయితే టికెట్స్ బుక్ అయినాయి. థర్డ్ ఏసీ ట్రై చేసాం కానీ అవ్వలేదు, కానీ సెకండ్ ఏసీలో మాత్రం అయినాయి అనమాట. సో ఎనీహౌ మొత్తం మీద ప్రయాణం అయితే సెట్. సో లక్షవారం శనివారం 2 రోజులు ఉన్నాయని అన్నాను కదా, సో మొత్తం మీద లక్షవారానికి బుక్ అయినాయి. అంటే వెరీ నెక్స్ట్ డే మా ప్రయాణం అయితే స్టార్ట్ అవబోతుంది అనమాట. సో వ్లాగ్ అయితే చూస్తూ ఉండండి అండ్ నచ్చితే మాత్రం వీడియో లైక్ చేయడం మర్చిపోద్దు. వెరీ సూన్ కాకినాడలో మనం కలుసుకుందాం.
ఇంకా కర్రీలోకి వస్తే ఎగ్ అండ్ ఎండ్రాయిల్ అయితే వండుతున్నాను అనమాట ఈరోజు.
అండ్ ట్రైన్లో కూడా ఫుడ్ అయితే ప్రిపరేషన్ బ్యాక్గ్రౌండ్లో అయితే ప్రిపేర్ చేస్తున్నాను. యాజ్ it is ఎప్పట్లాగే ట్రైన్లో తినడానికి చపాతీస్ విత్ చికెన్ ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. సో దీన్ని కూడా మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసి లేట్ నైట్ ఫ్రై అయితే చేస్తాను. మార్నింగ్ 8 o'clockకి ట్రైన్ ఉంది కాబట్టి మార్నింగ్ కుక్ చేయడం ఇవన్నీ అయితే నాకు వర్కౌట్ కావు. సో నైట్ నేను ప్రిపేర్ చేసి పక్కన అయితే పెట్టేసుకుంటాను. లకీ లకీ పాపం బాబు ఇప్పుడే నిద్ర లేచాడు. ఊరి నుండి వచ్చిన తర్వాత కూడా ఇల్లు నీట్గా ఉంటే భలే ఉంటుంది కదా, చాలా ప్రశాంతంగా ఉంటుంది, పెద్ద పని లేకుండా. అందుకనే కొద్దిగా కష్టమైనా సరే ఇప్పుడే అన్ని సర్దేసుకుని అయితే వెళ్తాను. మళ్ళీ ఆల్మోస్ట్ 1 వీక్ వరకు ఉంటాను కాబట్టి ఆబ్వియస్లీ డస్ట్ అయితే అక్యుములేట్ అవుతుంది. యాక్చువల్లీ నా వాయిస్ వింటుంటే మీకు అర్థమవుతుందో లేదో, నాకైతే ఫుల్ ఫీవర్ వచ్చి కోల్డ్ ఇలా అయితే ఉందన్నమాట. బట్ నిన్నంతా కూడా పని చెయ్యొచ్చు అని అనుకున్నా, ఎంత ఎలా అనిపించిందంటే ఈవినింగ్ వరకు కూడా నేను మంచం మీద నుండి లేవలేకపోయాను. ఫుల్ దుప్పటి కప్పేసుకుని చలి జ్వరంలాగా చలివేయడం ఉక్కబోయడం అలా ఉంది. బట్ నిన్న ఈవినింగ్ ఒక్క టాబ్లెట్ వేసుకునేసరికి మొత్తం అంతా సెటరేట్ అయిపోయింది. ఇప్పుడు యాక్టివ్గా చేసుకోగలుగుతున్నాను. తీసుకువెళ్ళాల్సిన ప్రోడక్ట్స్ అండ్ బట్టలు అన్నీ అయితే గ్యాదర్ చేసి ఒక చోట అయితే పెట్టుకుంటున్నాను. ఎప్పటిలాగా లేట్ అవ్వకుండా ఈసారి ఫాస్ట్గానే చేద్దాము అని అయితే డిసైడ్ అయ్యాను అనమాట. సో పెళ్లి కూతురికి తీసుకువెళ్ళే డ్రెస్ అండ్ హెయిర్ స్ట్రైట్నర్ అయితే ఇది నేను క్యారీ చేస్తున్నాను, ఎందుకంటే దీంతో ఫాస్ట్గా హెయిర్ స్ట్రైట్నింగ్ అన్నది చేసేయచ్చు అనమాట. అందుకని అది. అండ్ వీరుగారి బట్టలు, నా బట్టలు తీసుకువెళ్ళట్లేదు, కారణం ఏంటో మీరు గెస్ చేయగలరా?
వీడియో కాల్ చేస్తున్నా అమ్మా. లక్కీ, ఏ లాంగ్వేజ్ అది? Lucky stand up, Lucky stand up. Very good. వా, క్లాప్స్ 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 కొట్టరా లక్కీ, క్లాప్స్ కొట్టు, క్లాప్స్ కొట్టమ్మా, క్లాప్స్ కొట్టు. ఓ ఏదో సాధించానన్నా సాధించానన్నా గర్వం ఫేస్లో కనపడుతుంది వస్తుంది గారికి. ఏదో సాధించేహా నేను. చూసా ఫేస్ చూసా ఎలా పెడుతున్నాడు అది. అంతే, మళ్ళీ దిగిపోయాడమ్మా యాజ్ it ఈస్గా.
వీరు గారు ఎగ్జైటెడా?
మరి చాలా ఎక్సైటెడ్.
మనోడు స్లీపింగ్ షెడ్యూల్ కూడా ఏమన్నా చేంజ్ అయితే బాగుండు.
మారుతుందేమో చూడాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత మన టాస్క్లు ఏమేమి ఉన్నాయంటే, ఫస్ట్ థింగ్ బ్యాంకుకి వెళ్ళాలి, బ్యాంక్ పని ఉంది. షాపింగ్,
ఫ్రైడేనే పోదాం బ్యాంక్కి.
బట్టల షాపింగ్, గోల్డ్ షాపింగ్, వీడి వ్యాక్సినేషన్లు, నీకైతే పిలుపులు.
అవి పిలుపులు ఉన్నాయి కదా. అవును, ఎన్ని ఉన్నాయి చూసావా ఈ బాక్స్లో?
మనం కాకినాడ వెళ్తున్నట్లేదు, ఇల్లు సర్దుకుంటున్నట్టుంది మొత్తం ఇల్లు షిఫ్ట్.
ఇల్లు షిఫ్ట్ అవుతున్నట్టుంది.
ఎగ్జాక్ట్లీ. లక్కమరా.
దగ్గరికి వచ్చిన తర్వాత పడిపోతుందేమో రాసుకుంటుంది.
చికెన్ ఫ్రై అయితే ప్రిపేర్ అయిపోయింది. సో ఇంకా చపాతీస్ అయితే బ్యాలెన్స్ ఉందన్నమాట చేయడానికి.
వాటర్ దీంట్లో పడుతున్నా.
పడేసే.
చేద్దాం. టైం ఒంటి గంట అయింది. నువ్వు ఇప్పుడు ఏ పని చేస్తున్నావు విజు?
మనకి ఎప్పుడు ఇంతే కదా. ఏం వీరు గారు, ఇది మీ పర్సనల్ ప్యాకింగా? మీ పర్సనల్ ప్యాకింగ్,
అవును మరి అంతేగా.
lappy, mics, camera, chargers. ఎందుకు 2 మైక్స్? ఒక మైక్ తీసుకెళ్తున్నాం కదా, సరిపోతుంది.
ఇదా ఇది ట్రైన్లో ఏమన్నా మాట్లాడితే
అవసరం లేదు, నేను ట్రైన్లో అంత లైవ్ మాట్లాడాను.
నువ్వు ఒకటి గుర్తుపెట్టుకో, ఇది తీసుకెళ్ళదనుకో దీని అవసరం వస్తుంది, ఇది తీసుకెళ్తేనే దీని అవసరం రాదు.
బ్యాగ్ చాలా ఓవర్ వెయిట్ అయిపోద్ది.
ఇప్పుడు రెండు కెమెరాలు తీసుకెళ్తున్నాం.
వీరు గారు ఇప్పుడు ఎవరైనా ఇలా చూస్తే అల్లిపోతారు.
అపార్ట్మెంట్స్ అపార్ట్మెంట్ అలా డబ్బులు పిచ్చాను.
టైం 2 అవుతుంది. అక్కడ చూస్తున్నారు కదా, 10 నిమిషాలు తక్కువ 2. ఇప్పుడు వచ్చేసరికి వీడియో రికార్డ్ చేసుకుంటున్నాం అనమాట. లక్కీ ఇంకా ఏంటంటే బై లక్ పడుకుని ఉన్నాడు. ఏం చేస్తాను చెప్పండి. ఇవేమో మాతో పాటు క్యారీ చేయలేం, మా లగేజే బోల్డ్ ఉంటుంది, దాంతోపాటు దీన్ని కూడా క్యారీ చేస్తూ తిరగాలంటే చాలా కష్టం. అలా అని వదిలేస్తే మళ్ళీ మేము తిరిగి రావడానికి ఎట్లేదన్నా 8 days plus పడుతుంది. 1 వీక్ వరకు కాకినాడలో ఉందామని అనుకుంటున్నాం. కాబట్టి అన్ని రోజులు డిలే చేయకూడదు అన్న ఉద్దేశాన్ని ఈ టైంలో అయితే రికార్డ్ చేస్తున్నాం అనమాట. కొంచెం మీరు ఎంకరేజ్ చేశారనుకోండి, ఇలాంటి టైంలో కూడా చేస్తున్నందుకు మేము మరి కాస్త హ్యాపీగా అయితే ఫీల్ అవుతాం. సో అది 2 వీడియోస్ ఉన్నాయన్నమాట. ఇప్పుడు యాక్చువల్లీ 3 ఉన్నాయి, ఇంకోటి వర్కౌట్ అవ్వట్లేదు.
దానివల్ల సో ప్లీజ్
డబ్బులు నిజంగా డబ్బులు వచ్చి కూడా
వదిలేసుకుంటున్నాను.
వదిలేసుకుంటున్నాం అనమాట. ఈరోజు ఎవరో కామెంట్ పెట్టారు, ఏంటి అన్ని ప్రమోషన్స్ చేస్తున్నారు, ప్రమోషన్ లేకుండా వీడియో చేయట్లేదు అని చెప్పేసి అడుగుతున్నారు. యాక్చువల్లీ ఒక్క ప్రమోషన్ కూడా లేకుండా 1 year పాటు నేను వ్లాగ్స్ చేశాను. అప్పట్లో మాకు ప్రమోషన్స్ ఏవి కూడా రాలేదు, బట్ స్టిల్ వ్లాగ్స్ అలా చేస్తూనే వచ్చాను. ఏంటంటే ఒక ఫేజ్ అనమాట, ఇప్పుడు వస్తున్నాయని ఫర్దర్గా కూడా వస్తాయని లేదు. అలా అని చేయడం మానేం కదా, ప్రమోషన్స్ ఫర్దర్గా రావట్లేదని. వస్తున్నాయంటే అవి మాకు ఒక ఏమనాలి, Encouragement లాగా అనమాట.
Encouragement.
అవి ఎన్ని రోజులు ఉంటాయో తెలియదు, ఉన్న రోజులు మాత్రమే మేము చేయడానికి ఉంటుంది. ఆ టైంలో మీరు ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను. So that's it.
Please like video.
Finally కిచెన్లో పనులన్నీ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ వీరు గారు వచ్చేసరికి వీడియోస్ రికార్డ్ అయిన తర్వాత మళ్ళీ తిరిగి ప్యాకింగ్కి అయితే హెల్ప్ చేస్తున్నారు. ట్రైన్లో లక్కీ తినడానికి ఇవన్నీ స్నాక్స్ అనమాట. వీటి గురించి డీటెయిల్గా మీకు ఫర్దర్గా వీడియోస్లో అయితే వస్తాయి. సో ఇవన్నీ కూడా హోమ్ మేడ్ ఫుడ్ కాబట్టి definitely I can recommend. Main outfit కావాలి. ఇవన్నీ నీ బట్టలు. లేట్ అవ్వకూడదు అనుకుంటేనే చాలా లేట్ అయిపోయాను. టైం వచ్చేసరికి 3 అవుతుందన్నమాట. బట్ మొత్తం ఆల్మోస్ట్ సెట్. మార్నింగ్ లేచి లక్కీ కోసం ఫుడ్ వండి చపాతీస్ వచ్చేసరికి చేసుకుంటే పని అయిపోయినట్టే. Hello YT family, very good morning. చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. ఏమో టైం 5 అవ్వడం ఏమో కానీ నాకు నైట్ ఎంత నిద్ర పట్టలేదు. చపాతీస్ అయితే ఆల్రెడీ నైట్ ఒత్తి పెట్టుకున్నాను. సో ఇంకా ఇవైతే కాల్ చేసుకోవడమే. అండ్ లక్కీ కోసం వచ్చేసరికి ఇలాగా మల్టీగ్రెయిన్ హెల్త్ మిక్స్ మా అమ్మ మేడ్ది. సో దీని గురించి డీటెయిల్గా మీకు వీడియోలో అయితే చెప్తాను. సో ఇది వచ్చేసరికి నేను లక్కీ కోసం కుక్ చేసి అయితే ఒక బాక్స్లో తీసుకుంటాను. చపాతీస్ చేయడం అండ్ ఫాయిల్ పేపర్లో వేసి రోల్ చేసేయడం. మరో పక్కన లక్కీకి రైస్ అయితే పెట్టేశాను, పప్పు అన్నం. ఇలా మొత్తం 4 చేసుకున్నాను, 2 పూట్ల ఇద్దరు తినడానికి. ఒక పక్కన లక్కీ రైస్ కూడా కుక్ అయిపోతుంది. పనికి ఇంకో పని.
What you have done?
ఇప్పుడు వరకు ఇక్కడ ఉన్నాను, సర్దుదామని వదిలేసరికి చూస్తూ చూస్తూనే టైం ఏదో భూచక్రం తిరిగినట్టు తిరిగిపోయింది. 5 గంటలకు లేచాము, ఇప్పుడు 6:45 అయ్యింది, పావుతక్కువ 7 అయింది. బట్ చీకటి. ఉత్తప్పుడు చీమ చిటుకుమంటే లేచిపోతాడు. ఈరోజు చూడు ఎలా పడుకుంటున్నాడో.
ఓకే, ఇందులో సెట్ అయిపోయింది కదా ఇది.
యా,
ఓకే, చలో
ఆ గ్లాసెస్ కూడా పెడవా, హల్దీకి నేను గ్లాసెస్ పెట్టుకోవాలి.
చలో కాకినాడ.
యా, చలో కాకినాడ. ఇదిగోండి మెయిన్ ఇదనమాట. మొత్తం సామాన్లన్నీ అందులో అయితే సర్దేశాము, ఉయ్యాలు కూడా అందులోనే పెట్టేశాము. అండ్ ఇవి ఫుడ్ ఐటమ్స్, కొన్ని ర్యాండమ్ డైపర్స్ అలాంటివన్నీ ఇందులో పెట్టేశాం. అండ్ the main camera వచ్చేసరికి ఇందులో సర్దారనమాట. సో that's it.
పోదాం, బుక్ చేయమంటావా?
ఇక్కడతో ప్యాకింగ్లు అయిపోయినాయి. యా, బుక్ చేసేసి టైం అయిపోయింది.
బాబోయ్, డ్యామ్ షూర్ ఎవరు నమ్మరు.
కాదు, ఇన్ని రోజులు బ్లాగ్లో అబద్ధం చెప్తాం అనుకుంటారు, వీడు ఇలా పడుకుంటుంటే. ఎలా పడుకున్నాడు చూసావా?
బుజ్జుడు లక్కీ Good morning, good morning. Your vehicle is coming. Hi చెప్పమ్మా.
Bye bye Surat.
Lucky, hi చెప్పు.
Surat కి బాయ్. నేను మళ్ళీ రావాలని అనుకోవట్లేదు.
మా జర్నీ అయితే చాలా ఎక్సైటింగ్గా అయితే స్టార్ట్ అయింది. ఎంతైనా సొంత ఊరికి వెళ్తున్నామన్న ఫీలే వేరుగా ఉంటుంది కదా. మన వాళ్ళందరినీ కలుసుకోబోతున్నాము, మనకి సంబంధించినవన్నీ చూడబోతున్నాము. అండ్ చాలా నోరు చప్పబడిపోయి అయితే ఉందన్నమాట. మన ఫుడ్ అయితే తినబోతున్నాం అన్న ఫీలే చాలా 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 బాగా అనిపించింది. సో ఇక్కడ ట్రైన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం అనమాట. మేము వచ్చేసరికి ట్రైన్ మేము స్టార్ట్ అయిన రోజు లక్షవారం పొద్దున్న 8 గంటలకు ఎక్కితే నెక్స్ట్ డే మార్నింగ్ 7:30కి రైట్ టైం అనమాట దిగేదానికి. బట్ ఎంత లేట్గా మేము వచ్చాము అంటే చూద్దురు. ఇక్కడ వచ్చేసరికి లక్కీ ఫోన్ కాల్స్ అన్నీ మాట్లాడుతున్నాడు అనమాట. ట్రైన్ ఎక్కేసామని అందరికీ చెప్పిన తర్వాత ఇంకా ఫుడ్ తినడం అయితే స్టార్ట్ చేసాం. యాక్చువల్లీ అన్నీ ప్రిపేర్ చేశాను కానీ బ్రేక్ఫాస్ట్ ఒక్కటే ప్రిపేర్ చేయడం అవ్వలేదు. అక్కడ తీసుకుంటే బ్రేక్ఫాస్ట్ అయితే అస్సలు బాగాలేదండి. ఉప్మా తీసుకున్నాము, ఉప్మా విత్ వడ వచ్చింది. అస్సలు అంటే అసలు బాగాలేదు. తర్వాత చాలా టైం వరకు స్లీప్లోనే గడిచిపోయింది జర్నీ చెప్పాలి అంటే. లక్కీ కోఆపరేట్ చేసినంత వరకు చాలా బాగుంది. వాడు ఏడిస్తే మాత్రం అదే ఒక నైట్ మేర్ లాగా.
లైట్ ఆన్ చేయి. Very good Lucky. నీకు లైట్ ఆన్ చేయడం వచ్చా? లైట్ ఆఫ్ చేసి, ఆఫ్ చేయమ్మా లక్కీ, లైట్ ఆఫ్ చేయి, ఆఫ్ చేసి, ఆఫ్ చేసి, ప్రెస్ చేయి. Very good, very good. Off చేసి ఉంచాను, ఆన్ చేయకూడదే.
ఈసారి ప్లాన్డ్గా ముందుగానే హాట్స్టార్లో సిరీస్ ఒకటి అండ్ మూవీస్ ఒకటి డౌన్లోడ్ చేసుకున్నాను. నాకు వీలైనంత వరకు మయమయంగా చూసేదాన్ని. నేను చూస్తున్నప్పుడు లక్కీ వచ్చేసి ఇలా ఆట ఆడేవాడు అనమాట. ఇంకా ఇది ఎర్లీ అవర్స్ ట్రైన్ యాక్చువల్లీ చాలా వరకు రైట్ టైంలో ఉంది, కానీ మార్నింగ్ వచ్చేసరికి మాత్రం చాలా లేట్లో అయితే వచ్చిందనమాట. ఎంత లేట్ అంటే
మొత్తానికి సామర్లకోట అయితే రీచ్ అయ్యాం. 8 o'clockకి రావాల్సిన వాళ్ళు 10:30కి వచ్చినట్టు వచ్చాం.
7:30కి రావాలి.
అవునా? చాలా లేట్ వచ్చాం, ఆగిపోయింది.
ఇంకా దిగేసరికి మా అన్నయ్య గారు పికప్కి అయితే వచ్చారనమాట. ఇంకా చాలా చాలా ఎగ్జైటింగ్గా నెక్స్ట్ కమింగ్ డేస్ అయితే ఉండబోతున్నాయి. సో మీరు కూడా ఎగ్జైట్మెంట్ మిస్ అవ్వకూడదు అంటే వ్లాగ్స్ అన్నీ కూడా చూస్తూ ఫాలో అవుతూ అయితే ఉండండి. అండ్ నెక్స్ట్ వ్లాగ్ కోసం నేను కూడా చాలా వెయిట్ చేస్తున్నాను. మళ్ళీ ఇంకొక మంచి వ్లాగ్లో అయితే కలుసుకుందాం. ఇక్కడ నుండి అన్నీ కూడా పండగలే, <laughs> వెయిట్ చేస్తూ ఉండండి.